శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరములు అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని. జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం వృషభ రాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మే నెల యందు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుని ముందుగా ఈ నెల గ్రహ సంచారం ఏంటో చూద్దాం. ఈ వృషభ రాశి వారికి ఈ నెల జన్మరాశినందు గురువు, శుక్రుడు మరియు రవి గ్రహాలు సంచారంలో ఉంటాయి. ఈ రాశికి పంచమ రాశి యొగు కన్యా రాశిలో కేతువు, ఈ రాశికి దశమ రాశి యొగు కుంభరాశిలో శని భగవానుడు, ఈ రాశికి ఏకాదశ స్థానమగు మీనరాశిలో కుజుడు మరియు రాహుగ్రహాలు, అలాగే ఈ రాశికి పన్నెండవ వెంట మేషరాశిలో బుధగ్రహం సంచారంలో ఉంటుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి వృషభ రాశి వారికి ఈ నెల ఉంటుంది. కావున వీరికి ఎలా ఉండబోతుందో, ఈ నెల ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ మే నెల యందు అత్యంత అదృష్ట కాలంగా చెప్పవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రాజయోగం ఈ మాసం వీరికి పట్టబోతుంది. ముఖ్యంగా జన్మరాశిలోకి గురువు చాన్నాళ్ళ తర్వాత సంచారంలోకి వస్తున్నారు. అలాగే ఇదే జన్మరాశిలో శుక్రుడు కూడా ఉంటూ రెండు శుభగ్రహాలు జన్మరాశిలో సంచారంలో ఉన్న కారణంగా వీరికి ఈ మాసం ఎదురుండదు. ఏ పని చేసినా కూడా విజయం తథ్యంగా ఉంటుంది. వీరి మాటకు ఎదురుండదు. తలచిన పనులు వెంటనే పూర్తవుతాయి. ఇంట్లో శుభకార్యం జరగడానికి అవకాశం ఉంది, లేదా విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. వీరి పేరు సంఘంలో మారుమ్రోగుతుంది. ఇంట బయట సుకీర్తి పొందుతారు. అలాగే స్త్రీలకు సువర్ణ ఆభరణ ప్రాప్తి, కుటుంబంలో వీరిదే పై చేయిగా ఉండుట, ఎక్కడికెళ్ళినా గుర్తింపు పొందుట. అలాగే ఈ రాశిలో ఉన్న అన్ని వయసుల వారు ఈ మాసం సుఖపడతారు. ముఖ్యంగా అదృష్టం కలిసి వస్తుంది. గృహయోగము, వాహనయోగము, సువర్ణ ఆభరణ ప్రాప్తి, అలాగే సంఘంలో కీర్తి పెరుగుట, అన్ని విధాలా కూడా బాగుండుట జరుగుతుంది. ఈ రాశిలో ఉన్న నిరుద్యోగులకు ఈ మాసం మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఈ రాశిలో ఉన్న అవివాహితులకు వివాహం సంబంధం కుదురుతుంది.
అలాగే ఈ రాశిలో ఉన్న అన్ని రంగాల వారికి కూడా ఈ మాసం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వ్యాపార రంగాలు అన్నీ కూడా ఊపందుకుంటాయి. ముఖ్యంగా ఫ్యాన్సీ వస్త్ర వ్యాపారం, జ్యువెలరీ, సిమెంట్, ఐరన్, పౌల్ట్రీ రంగాలు, ఇలా అన్ని రంగాల వారికి కూడా ఎవరైతే ఈ రాశిలో ఉంటారో ఈ రాశిలో చేస్తున్న వ్యాపారాలు అన్నీ కూడా ఈ రాశుల వారికి చాలా బాగుంటుంది. అలాగే ఈ జన్మ రాశినందు గురువు శుక్రగ్రహాలు సంచరిస్తున్న కారణంగా వీరి యొక్క వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకుంటారు. ఎక్కడున్నా వీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మెలుగుతారు. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. నూతన పెట్టుబడులు, నూతన లోన్స్ ఏదైనా పెడితే అవి త్వరితగతిన వీరికి పాస్ అవుతాయి. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి ఎవరైనా ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తే త్వరితగతిన ప్రమోషన్ పొందడము, ఇష్టమైన ప్రదేశాలకు బదిలీలు పొందడం కూడా జరుగుతుంది. అలాగే చేతి వృత్తి కళాకారులకు, చేతి వృత్తి పని వాళ్లకు చక్కటి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే ప్రోత్సాహకాలు పొందుతారు, గుర్తింపు కూడా పొందుతారు. విద్యార్థులు చలాకీగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే ఈ రాశిలో ఉన్న యువతి యువకులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే ఇంట్లో అనగా స్వగృహం నందు బంధు బంధువులతో చక్కటి చర్చా గో గోష్ఠి చేస్తారు. అలాగే ఇంట్లో శుభకార్యం జరగడానికి అవకాశం ఉంది. విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. వీరికి ఈ మాసం చేయలేని పని అంటూ ఏమీ ఉండదు. ముఖ్యంగా వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే ఈ రాశికి పన్నెండవ వెంట బుధుడు సంచారంలో ఉన్న కారణంగా కొన్ని సందర్భాల్లో అతి తెలివితో వ్యవహరించడం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంది. ఈ మాసం విజయాల పరంపర మరియు అవకాశాల వెల్లువ ఉంటుంది. ఆ అవకాశాలను చక్కగా సద్వినియోగపరచుకోండి. ఈ బుధుడు వ్యయంలో సంచారంలో ఉన్న కారణంగా ఒక్కొక్కసారి ఓవర్ ఎక్స్పెక్టేషన్ అనగా అతిగా వ్యవహరించడం, లేదా అంతా నాదే అన్నట్టు వ్యవహరించడం వల్ల, లేదా బుద్ధి హీనతతో ఉండడం వల్ల, లేదంటే గర్వంతో ఇతరులపై పెత్తనం చలాయించాలనే విషయంతో కొన్ని అవకాశాలు కోల్పోతారు. ఎందుకంటే పన్నెండవ వెంట బుధుడు సంచారం అనేది తెలివి తక్కువగా వ్యవహరించటే వలన కొన్ని ఇబ్బందులు తెచ్చుకుంటారు. కావున బుధుడికి పరిహారాలు చేయవలను. బుధవార నియమం పాటించండి. విష్ణు సహస్రనామం తరచుగా చదువుతూ ఉండండి. ఇంకా ఇబ్బందులు ఉన్నాయి లేదా ఈ అతిగా వ్యవహరిస్తున్నాను అని ఏదైనా అనిపిస్తే మీకు ఈ మాసం రెండవ మూడవ వారం నుంచి ఏదైనా వ్యతిరేక ఫలితాలుగా గనుక కనిపిస్తూ ఉంటే మీరు బుధవార నియమములు పాటించండి. అలాగే కేజింపో పెసలు స్థానిక దేవాలయాల్లో దానం చేయండి. ఈ విధంగా చేస్తే ఆ యొక్క వ్యతిరేక బుధ గ్రహ ఫలితం కూడా తగ్గి ఇంకా ఉన్న మిగతా శుభగ్రహాల ద్వారా వచ్చే మంచి శుభ ఫలితాలను అన్నీ కూడా ఆస్వాదిస్తారు. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల ఐదు వందల మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పీపుల్కు పైగా ఎంతో మందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ వన్ ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ ఆస్ట్రోయోగి ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.